టోటల్గా ఈచ్ కేటగిరీ నుంచి ఒకటి, అంటే ట్యాక్స్ సేవర్ నుంచి ఏమో Mirae Asset tax saver fund తీసుకున్నాం, అండ్ ఫోకస్ నుంచి ఏమో ఐఐఎఫ్ఎల్ ఫోకస్ ఫండ్ తీసుకున్నాం, మిడ్ క్యాప్ నుంచి Axis mid cap direct growth plan తీసుకున్నాం, అండ్ స్మాల్ క్యాప్ నుంచి S B I or Axis small cap direct growth తీసుకుంటున్నాం, అండ్ క్వాంట్ యాక్టివ్ ఫండ్ తీసుకున్నాం, అది అది మల్టీ క్యాప్ నుంచి. సో ఈ ఐదు డిఫరెంట్ కేటగిరీస్ నుంచి ఐదు మ్యూచువల్ ఫండ్స్. బెస్ట్ థింగ్ ఏంటంటే అప్ టు ఫైవ్ థౌజండ్ వరకు ఒక ఫండ్ సరిపోతుందండి. రకరకాల funds waste.
Okay.
Let them focus about the only one fund. ఎందుకంటే ఒక ఫండ్ అంటేనే యావరేజ్ మీద ఫిఫ్టీ కంపెనీస్ దాకా ఉంటాయి. అందుకని మీకు requirement long term wealth creation అయితే ఒక ఒకటి సరిపోతుంది. లేదా మీ ఇష్యూ కనుక ట్యాక్స్ సేవింగ్ అయితే సెక్షన్ ఎయిటీ సి ప్రకారం ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు. అలాగైతే Mirae Asset tax saver funds monthly five thousand అలా పెట్టి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మిడ్ క్యాప్ కావాలంటే మిడ్ క్యాప్ నుంచి తీసుకోవచ్చు. సో మీరు మీ అంటే ఫోకస్ దేని మీద చేస్తున్నారు అన్నదాన్ని బట్టేసి, మాకు ట్యాక్స్ ఇష్యూస్ లేవంటే ఫస్ట్ ప్రయారిటీ అయితే నేను స్మాల్ క్యాప్ మ్యూచువల్ ఫండ్స్కే ఇస్తాను, Second flexi క్యాప్కి ఇస్తాను.
Okay.
అది అప్ టు you personalise అనమాట. ఏది తీసుకున్నా సరే యావరేజ్ రిటర్న్స్ కనుక మోర్ దెన్ ట్వంటీ పర్సెంట్ గత టెన్ ఇయర్స్ డేటా ఉండి, లో ఎక్స్పెన్సివ్ రేషియో ఉండి, హై రేట్ ఆఫ్ రిటర్న్ ఉన్న ఏ ఫండ్స్ అని మీరు చూస్ చేసుకోవచ్చు. మినిమం ట్వంటీ చూడండి, టెన్ ఇయర్స్ హిస్టరీ చూసుకోండి, ఉన్నట్లు నుంచి బెస్ట్ పిక్ చేసుకోవచ్చు.